Tollywood legendary hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎన్నో రికార్డులు క్రియేట్ చేశారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. అప్పటి నుంచి చిరంజీవి గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. గత యాభై సంవత్సరాలుగా మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమాలతో అలరిస్తూనే ఉన్నారు. ప్రేక్షక అభిమానులను అలరిస్తున్న విషయం తెలిసిందే. దీంతో చిరంజీవి గారి పేరు ఈరోజు దేశవ్యాప్తంగా మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. నేడు నూట యాభై ఆరు సినిమా విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా గత కొద్ది రోజులుగా ట్విట్టర్లో హీరో మోహన్ లాల్ ఫ్యాన్స్ మధ్య మరియు మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్ మధ్య వారు జరుగుతోంది. మా హీరో గొప్ప అంటూ మా హీరో గొప్ప అంటూ ఒక వైరల్ చేస్తున్న విషయం తెలిసిందే. దీనిపై తాజాగా హీరో మోహన్ లాల్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరో మన మెగాస్టార్ చిరంజీవి గారు నెంబర్ వన్ హీరో, ఆయన చాలా మంచి వ్యక్తి. కానీ ఈరోజు ట్విట్టర్లో ఆయన ఫ్యాన్స్ మా ఫ్యాన్స్ ఇలా గొడవలు వేసుకోవడం నిజంగానే బాలేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మోహన్ లాల్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ఇటీవలే ఆయన నూట యాభై ఆరు సినిమా అయిన విశ్వంభర సినిమాని స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమాని ఆగస్టులో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాను కన్ఫర్మ్ చేయనున్నారు.